అధికముగా ఆరాధింతు ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 యేసయ్యా ఆరాధన, ఆరాధన. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు అయ్యా, ఇంతవరకు ఆదుకున్నావు. పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, ఆరాధన, యేసయ్యా ఆరాధన, ఆరాధన. హల్లెలూయా. అందరు బాగున్నారా? వీడియో చూస్తున్న మిమ్మల్ని ఫేస్బుక్లో కానీ స్టేటస్లో కానీ చూస్తున్న ఈ కార్యక్రమాలు, నా కార్యక్రమాలు చూస్తున్న వాళ్ళని దేవుడు ఏ కష్టం రాకుండా, ఏ కొరత లేకుండా సమృద్ధిగా దీవించాలని నేను రోజు ప్రార్థన చేస్తున్నాను. రోజు ప్రార్థన చేస్తున్నాను. అయితే ఒక మాట, దేవుని సేవకుడి ప్రార్థన నిరర్థకం కాదు. మీరు ఏ సమస్యలు ఉన్నా దేవుడు కొన్నాళ్ళకి మీకు మేలు చేస్తాడు, మంచి జరుగుద్ది. ఈరోజు తారీఖు అక్టోబర్ 6వ తేదీ 2025వ సంవత్సరం గురువారం. సరే, ఒక విషయం ఈరోజు మీ ముందుకు తీసుకురావాలని ఈ వీడియో చేయడం అయింది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనంలో మీరు మీరు దేవునికిని సిరికిని దాసులు కానేరరు. అవునండి, ఆ రోజుల్లో దేవుడు అపోస్తుల్ని చేపలు పట్టుకునే వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళు సమస్తం విడిచిపెట్టేసి వచ్చేసారు. మరి ఈరోజు బీదర్పులు అరుస్తూ ఎంతో కష్టాల్లో సేవ చేస్తున్న వాళ్ళని అంచెలంచెలుగా పైకి తెస్తే దేవుడికి కాక వీళ్ళు సిరికి దాసులు అయిపోయారు. ఆ పేర్లు మార్చాను. ఒక ఆయన విజయ్ కుమార్ ఏదో ఆయన పేరు, పెద్ద మినిస్ట్రీ అంటే మిషనరీ. ఆయన విదేశాలు వెళ్తుంటాడు వస్తుంటాడు. ఆయన ఏం చేశాడంటే సమృద్ధిలో నుండి కొద్దిగా ఒక బిందెడి పాల్లో ఒక గ్లాస్ పాలు ఇచ్చినట్టు కాస్త పేద సేవకులు పెద్ద వయసు ఉన్న వాళ్ళకి ఇదిగో పంచు, నా పేరు బయటికి రాకూడదని చెప్పాడు. ఆ పంచిన ఆయన పేరు, ఆ పేరు ఎందుకులండి, మొత్తానికి దానియేలు రాజు. ఆయన ఉదాహరణలో చెప్తున్నా, ఆ పెద్ద సేవకుడు మిషనరీ ఈయన చేతికి ఇంతంత ఇవ్వు అంటే ఈయన 500 చొప్పున మీకు ఇస్తున్నాను ప్రతి నెల అని చెప్పి అందులో దశమ భాగం ఈయన కట్ చేస్తాడు. దశమ భాగం వాళ్ళు కట్ చేయడం అది మనంతటి మనం స్వచ్ఛందంగా ఇస్తే అందంగా ఉంటుంది. అలాంటిది ఒక్కొక్కసారి ఫోన్పే చేస్తాడంట కొందరు సేవకులకి. ఆ 500లో 50 దశమ భాగం కట్ చేసి, ఎవరు ఈ మధ్యవర్తి. అయితే అలాగా ఫోన్పే చేస్తే బాగానే ఉంటుంది. అయ్యా మీరు పలానా రోజు జోజీనగర్ రండి, పలానా చోటికి రండి, అక్కడ పలానా సేవకుడి చేత ఇచ్చి పంపుతానంటాడు. అంటే ఇక్కడ నుండి జోజినగర్ వెళ్ళాలంటే రాను పోను కనీసం ఆటోకి 50 రూపాయలు అవుతుంది. ఆ 50 రూపాయలు ఈయన దశమ భాగం 50 పోతే 500 ఎంత మిగులుద్ది? 400. ఇలా ఉందండి సేవకులది. వీళ్ళేమో దీని సిస్టాన్ని ఏమంటారు, కంప్యూటర్ ఏదంటారు, దాని ముందు చీటింగ్లు చాటింగ్లు చేస్తారు, చేసి దొరల దగ్గర దండుకుంటారు. ఇది నిజ సేవకులకి వర్తించదు సుమా. ఒక దైవజనుడు ఉన్నాడంటే వేరే లెవెల్లో అలంకరించుకుంటాడు. సినిమా యాక్టర్లాగా ఉన్న ఎలా ఉంది కోటు టై ఎలా ఉంది, ఇలాగా ఆయన గురించి అలంకరించుకుంటాడు. పైగా నాకు స్వస్థత వరం ఉందనేసి మీటింగులు పెట్టించుకుంటాడు అప్పుడప్పుడు. డబ్బు మాత్రం, ఎందుకంటే బీదలను కటాక్షించేవారు ధన్యులు అని ఉంది. ఎక్కడ?
పుచ్చుకొనుట కంటే ఇచ్చుటలో ధన్యం ఉంది. ఎక్కడ ఈ పెద్ద పెద్ద దైవ సేవకులు మరి ఆడిటర్లు లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్లు ఏదైనా లెక్కలు ఉంటాయేమో, అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే కొంత తీసి చిన్న చిన్న సేవకులకి ఒక 500 చొప్పున ఇవ్వమంటే ఈ మధ్యవర్తి వాళ్ళు ఏం చేస్తారంటే అందులో ఆ 550 రూపాయలు దశమ భాగం అని వీళ్ళు లాగేసుకుంటారు. ఇంకా ఇవాళ నాకు ఫోన్పే పంపడానికి తీరిక లేదు కానీ అని ఎవరి చేతో ఎక్కడో అడ్రస్ పంపితే వాళ్ళేమో ఫలానా చోటుకు రండి తీసుకెళ్ళండి అంటారు. అది ఒక 50 అంటే ఒక 50 50 100 పోతే 400 మిగులుద్ది. డబ్బు డబ్బు డబ్బు, పైసామే పరమాత్మ. ఈ లోకం నుండి మనల్ని వేరు చేసి ఆయనతో ఉండమన్నాడు కానీ ఆయన నుండి వేరు చేసి, అందుకే దేవుడు సృష్టించిన మనిషి కంటే మనిషి సృష్టించిన డబ్బుకి విలువ ఎక్కువ. సరే, ముగిచ్చేస్తున్నా. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. గాడ్.